आराम से नीचे गिर जाएगा। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i twenty Magna first owner, రెండు వేల పదకొండు రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. బానట్కు కేవలం ఆ, ఈ ఫ్రంట్ గ్లాస్కు ఈ వైపర్ కింద చిన్నగా బండ కొట్టి క్రాక్ వచ్చింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. వైట్ కలర్. ముంగ టైర్లు ఏమో ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్న, వెనకాల right side tyre fifty percent ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్ వేసుకోవాలి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. స్టెప్ని వేసుకొని రన్నింగ్ టైర్ వాడుకోవచ్చు. డెబ్బై నాలుగు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, అలాయ్ వీల్స్ రావు, ఆటో క్లైమేట్ ఉంది, నార్మల్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, white colour, petrol engine. ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కేవలం డెబ్బై నాలుగు వేలు తిరిగింది. రెండు వేల పది పదకొండు రెండో నెల తయారైంది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు మూడో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇక్కడ మన దగ్గర ఇంకో ఐదేళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. White colour petrol engine, Hyundai i twenty Magna diesel petrol engine ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఈ ఫ్రంట్ గ్లాస్ ఇక్కడ వలిగింది, అంతకు మించి బండ్లో ఏం మైనస్ లేదు. ఇప్పటివరకు బానెట్కు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. అప్రాన్లు ఒరిజినల్, నీళ్ళలో మునిగిన బండి కాదు, చూసుకోరు. యాక్సిడెంట్ బండి కాదు. Right side apron original, right side chassis original. Normal brake వస్తుంది బండికి. ఇంజన్ మొత్తం సీల్ ఉంది సార్. भैया, थोड़ा दूर हटो ना यार, ऊपर ऊपर कहीं को आ रहे, काम कर रहे हैं ना।
चिढ़ क्यों रहे हो?
नहीं नहीं, वो बात नहीं यार, तुम हम काम कर रहे हैं ना, बोला ना वीडियो बाद में देखो यार, पूरा होने के बाद।
मैं भी इंजन देख रहा था। मैंने कुछ बोला थोड़ी।
भाई इधर सुनो, मैं काम कर रहा हूँ, डिस्टर्ब मत करो। मेरा काम होने के बाद अब एक घंटा देख लो गाड़ी, मैं दिखाता हूँ। फिर పని చేసుకోకుండా వచ్చి గుద్దలు ఇళ్ళనే పెట్టి తలకాయ పెట్టి చూస్తుండ. మూడు సార్లు చెప్పిన ఇప్పటికి, దూరం ఉండరా బాబు, వీడియోలో కనబడతావని. జర్ మళ్ళీ వచ్చి చూడు చూడు, పని చేసుకుంటూ వచ్చి డిస్టర్బ్ చేసింది కాక మళ్ళీ మాట్లాడతాను. టైర్లు ముంగటి ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. దీనికి వీల్ క్యాప్ లేదు. వెనకాల టైర్ ఇది ఒకటి మైనస్. స్టెప్ని బాగుంది దీనికంటే. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్. గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి, ఫ్రంట్ గ్లాస్తో సహా. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బండ కొట్టింది. Four power windows, power steering వస్తుంది బండికి. Normal, sorry, A C, auto climate ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కంపెనీది ఉంది. ఇక ఏంటంటే ఆ మాట్లాడి మాట్లాడి ఫోన్ అందుకొని పీకుతారు. ఆ నెంబర్ ఓడు ఉరకాలి. అసలే నాకు కాల్ సర్జరీ అయింది. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, పాన పెట్టలే. కానీ ఇక్కడ లైట్గా రస్టింగ్ వస్తే పెయింట్ వేసిర్రు బ్రష్ తోటి. ఒరిజినల్ డోరు. ఇక్కడ కూడా సేమ్, ప్యాన పెట్టలేరు. డిక్కీ గ్లాస్ కూడా చూసుకోరి, ఒరిజినల్.
ఇగో స్టెప్నీ టైర్ రన్నింగ్ టైర్ కంటే మంచిగా ఉంది. ఈ టైర్ వేసుకొని నడుపుకోవచ్చు. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. Hyundai i twenty Magna petrol engine, customer ధర రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇది ఆటో విండో ఉంది, మిగతా అన్ని పెట్టి ఒత్తి పట్టుకుంటేనే దిగుతుంది. ఇక బ్రేక్ ప్యాడ్లు చూసుకోరు. కేవలం డెబ్బై మూడు వేల ఆరు వందల నలభై రెండు తిరిగింది. చాబీ start, five speed gear box, auto climate ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ముంగటి రెండు టైర్లు బాగున్నాయి. కస్టమర్ ధర రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇద్దరు. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.